Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బుద్ధా వెంకన్న ఒక పాకెట్లో కొంత రక్తాన్ని తీసుకొచ్చి Chandrababu నాయుడు గారి పాదాలకి రక్తాభిషేకం చేయడం జరిగింది సార్. ఇప్పుడు ఇది విపరీతంగా వైరల్ అవుతుంది. మరి ఏం చెప్తారు సార్ మీరు దీని గురించి?
యా నిన్న బుద్ధా వెంకన్న Vijayawada లో ఒక పెద్ద షో చేశాడు. అదేంటంటే ఒక ప్యాకెట్లో రక్తం తీసుకొచ్చాడు, ఒక బ్రష్ తీసుకొచ్చాడు. Chandrababu ఫ్లెక్సీ ఉంటే దానికి దాని మీద రాశాడు, సిబిఎన్ జిందాబాద్, నా ప్రాణం అర్పిస్తా రాసి ఆ రక్తాన్ని ఆయన పాదాలకు పూశాడు. సో ఇది చేసి సభ పెట్టి సభలో కూడా మాట్లాడాడు. Chandrababu నా దేవుడు, ఆయనకి నేను ప్రాణం ఇమ్మంటే ఇస్తాను, నా గుండె కోసి బయట పెట్టమంటే పెడతాను, కానీ నాకు సీటు కావాలి అని అనేది అన్నాడు. సో ఇదొక రకం మళ్ళీ బ్లాక్మెయిల్గా అనుకోవద్దండి, ఇది బ్లాక్మెయిల్ కాదు, ఇది ఓన్లీ వేడుకోలు మాత్రమే. సో నేను నా ఆయన మీద ఉన్న నా అభిమానాన్ని చాటుకోవడానికి రక్తంతో ఇలా చేశాను అని చెప్పాడు. దాని తర్వాత ఆయన Vijayawada వెస్ట్ కానీ లేకపోతే అనకాపల్లి ఎంపీ కానీ నాకు ఇవ్వాలి, Vijayawada వెస్ట్లో అయితే ఎవరి పేర్లు చెప్పట్లేదు, అనకాపల్లిలో అయితే చాలామంది పేర్లు చెప్తున్నారు, ఇది అన్యాయము, నేను ఎప్పటి నుంచో పనిచేశాను, నేను Vijayawada వెస్ట్లో ఉంటే కేశినేని నానిని కూడా బండబూతులు తిట్టాడు, వెధవ వాడు నీచుడు ఇలాగ మాట్లాడాడు. సో ఆ కేశినేని నాని వచ్చి నన్ను తీసుకెళ్ళి Chandrababu ని విపరీతంగా ప్రెజర్ చేసి నన్ను తీసుకెళ్ళి సెంట్రల్కి తీసుకెళ్ళిపోయాడు, Vijayawada సెంట్రల్కి. నేను అక్కడ కూడా ఆరేళ్ళు గట్టిగా పనిచేశాను, అర్బన్లో, Vijayawada అర్బన్లో పనిచేశాను. దాని తర్వాత జోగి రమేష్, తర్వాత మాచర్ల తురకా కిషోర్ ఇలాంటి వాళ్ళతో ఢీకొని నేను ప్రాణాలకు తెగించి పోరాడాను. నేను ఆ క్రమంలో రెండు మూడు సార్లు స్పృహ కూడా తప్పుపడిపోయాను. ఇవన్నీ నేను Chandrababu కోసమే చేశాను. Chandrababu కోసం నేను లైఫ్ లాంగ్ పోరాటాలు చేస్తూనే ఉన్నాను. నాకు గతంలో ఎమ్మెల్సీ ఇచ్చాడు ఆయన, ఆ తర్వాత ఎమ్మెల్యే సీట్ అడిగాను కానీ ఇప్పటివరకు లేదు. సో ఇప్పుడు నాకు నేను ప్రార్థిస్తున్నాను, నేను అంత మాత్రాన్ని నాకు ఇవ్వకపోతే ఆయన విమర్శించును, నాలుకైనా కోసుకుంటా కానీ Chandrababu ను అయితే విమర్శించును, బట్ నాకు సీటు కావాలి అనేది ఆయన గట్టిగా మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ Vijayawada వెస్ట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే Chandrababu కున్న ప్రాబ్లం ఏంటంటే పొత్తులు కన్ఫామ్ అయిపోయింది. పొత్తులు కన్ఫామ్ కాకముందు ఆయన సీనియర్లకి హామీలు ఇచ్చాడు, సిట్టింగులకి హండ్రెడ్ పర్సెంట్ సిట్టింగుల్లో నలుగురు వెళ్ళిపోతే ఇరవై మూడులో పంతొమ్మిది మంది ఉన్నారు. పంతొమ్మిది మందికి సీట్లు మళ్ళీ కన్ఫామ్ అని చెప్పేశాడు ఆయన. అయితే ఇప్పుడు పొత్తు కుదిరింది జనసేనతో, బీజేపీతో కూడా కుదిరే కుదిరిపోయినట్టే అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఆయన రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు.
అదేంటి రాజ శ్యామల యాగం మూడు రోజుల పాటు చేశారు Vijayawada లో, అది కంప్లీట్ అయిపోయింది నిన్నటితో. సో ఈరోజు నిన్ననే ఆయన ఫ్లా హెలికాప్టర్లో హైదరాబాద్ చేరుకున్నారు. ఈరోజు కానీ రేపు కానీ ఢిల్లీ నుంచి పిలుపు వస్తుంది. ఢిల్లీకి వెళ్ళి పొత్తులు కన్ఫామ్ చేసుకొని ఎన్డీఏలో చేరుతున్నట్టు అనౌన్స్ చేసి క్యాండిడేట్ని జాయింట్గా అనౌన్స్ చేయడం చేసే ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. దీనివల్ల ఏమైపోయిందంటే ఇప్పుడు Chandrababu కి వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు. బీజేపీ ఇంతకు ముందులాగా లేదు. బీజేపీ తను డిమాండింగ్ పరిస్థితిలో ఉంది తప్ప Chandrababu డిమాండ్ చేసే పరిస్థితిలో లేడు. కనీసం పవన్ కళ్యాణ్ అయినా ఫ్లెక్సిబుల్గా ఉన్నాడు. Chandrababu రిక్వెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఒక నాలుగు ఐదు సీట్లు తగ్గించుకోమంటే తగ్గించుకుంటాడు. కానీ బీజేపీ అలాగ లేదు. బీజేపీ ఎందుకు లేదంటే Chandrababu బీజేపీ కోసం ట్రై చేస్తున్నాడు కానీ బీజేపీ Chandrababu కోసం ట్రై చేయట్లేదు. బీజేపీకి Chandrababu లేకపోయినా సెంట్రల్ అధికారం గ్యారంటీ. కానీ Chandrababu అలాగా ఫీల్ అవ్వట్లేదు. బీజేపీ లేకపోయినా జనసేన లేకపోయినా నాకు అధికారం గ్యారంటీ అని Chandrababu ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే జగన్ ఫ్యాక్టర్ చాలా స్ట్రాంగ్గా ఉంది చాలా సర్కిల్స్లో, చాలా సెక్షన్స్ ఆఫ్ పీపుల్లో. దాన్ని ఎదుర్కోవాలంటే పొత్తులో ఓట్లు చీలకూడదు అనేది ప్రధానంగా Chandrababu కున్న ఇది. అది ఆయన ఆలోచన ధోరణి ప్రాక్టికల్గా ఉంది, కరెక్ట్గా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయే ఇబ్బంది పడ్డామనేది ఆయన సమీక్ష. వాళ్ళ తెలుగుదేశం నాయకులు కూడా డిసైడ్ అయిందంటే గత ఎన్నికల్లో మనం ఓవర్గా కాన్ఫిడెన్స్ పెట్టుకొని పొత్తులు లేకుండా వెళ్ళడమే మన కొంప ముంచిందనేది వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని ఇప్పుడు ఏంటంటే ఈసారి అటువంటి తప్పులు చేయకుండా ఓటు చీలకుండా ఉండాలనేది ప్రధానంగా ఉంది. అందువల్ల బీజేపీని కూడా కలుపుకొని వెళ్ళాలి ఒకటి. రెండోది, జగన్ని డీల్ చేయాలంటే పోల్ మేనేజ్మెంట్లో కానీ, డబ్బుల సరఫరాలో కానీ, ఎలక్షన్ కమిషన్ విషయంలో కానీ అన్నిట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ మన కంట్రోల్లో ఉంటే జగన్ని కంట్రోల్ చేయొచ్చు. లేకపోతే జగన్ బీభత్సంగా రెచ్చిపోయే అవకాశం ఉంది. అది ఇబ్బంది అనేది Chandrababu ఆలోచిస్తున్నాడు. అందుకని Chandrababu కి బీజేపీ కావాలి కానీ బీజేపీకి Chandrababu అవసరం లేదు. సో ఈ కాంటెక్స్లో Chandrababu ఇప్పుడు తను హామీ ఇచ్చిన వాళ్ళకి అందరికి సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. దానివల్ల రకరకాల ఏరియాల్లో నుంచి Chandrababu కి బీభత్సమైన ఒక రెబల్స్ తయారవుతున్నారు. సీనియర్ నాయకులంతా గగ్గోలు పెడుతున్నారు. రెబల్స్ అంటే మేమేదో చేస్తామని ఎవరు బెదిరించట్లేదు, కానీ చేసుకుంటాం అన్నట్టుగా ఇప్పుడు ఈయన కేసు అదే కదా. ఈయన ఇప్పుడే రక్తంతో రాశాడంటే రేపు సీటీకి పోతే గొంతు కోసుకుంటాడా, నాలుగు కోసుకుంటాడా, మరి ఏం కోసుకుంటాడనేది చూడాలి. అయితే ఇది ఈయన రక్తమా కాదనేది కూడా ఇప్పుడు కా జోకులు వేస్తున్నారు. ఎందుకంటే ఈయన మామూలుగా ఎవరైనా కోసుకొని రక్తం తిలకడం పెట్టడం అవి చేస్తారు. ఈయన నీట్గా ఒక రక్తం ప్యాకెట్ తెచ్చుకున్నాడు, దాంట్లో బ్రష్ ముంచి రాశాడు. సో అది ఆయన రక్తమేనా లేకపోతే ఎక్కడైనా హాస్పిటల్ నుంచి తెచ్చాడా అనేది ఎవరు టెస్ట్ చేయాలి. ఆయన చెప్తున్నాడు ఇది నా రక్తం అని. సో ఏదేమైనా ఆయన రక్తంతో రక్తాభిషేకం చేశాను నేను Chandrababu పాదాలకి అని చెప్పుకుంటున్నాడు. సో దీన్ని ఇప్పుడు Chandrababu కి ఒక రకంగా బ్లాక్మెయిలే కదా ఇది. బ్లా అంటే నేను ఇప్పుడు రక్తంతో చేస్తున్నా, రేపు పొద్దున్న సీటీకి పోతే నేను ఆత్మాహుతి చేసుకుంటానని కూడా అనే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇస్తే ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంటారు దీన్ని మామూలుగా. ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది వ్యక్తులు కూడా చేస్తుంటారు పార్టీలలో. ఇప్పుడు జగన్ కూడా చేయడానికి ట్రై చేశారు కానీ జగన్ దాన్ని ఏం పట్టించుకోలేదు. దానివల్ల ఇంకా జగన్ పట్టించుకోడు, ఇటు Chandrababu దగ్గరికి వెళ్ళలేము, అటు షర్మిలతో వెళ్ళినా వేస్తే మన డబ్బులు ఖర్చు పెట్టుకొని మన ఓట్లు కాంగ్రెస్కి ఇవ్వాలి తప్ప కాంగ్రెస్ నుంచి మనకు ఓటు వచ్చేది లేదని ఎవరు కూడా అటు వెళ్ళట్లేదు. ఈ కాంటెక్స్లో జగన్కి పెద్ద అంత బీభత్సమైన ఇబ్బందులు ఏమి లేవు. ఇప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి కానీ వాటిని తన కంట్రోల్లో డీల్ చేసుకోగలిగిన ఇబ్బందులు. ఎందుకంటే జగన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇవ్వగలడు కాబట్టి అతనికి ఆ ఇబ్బంది లేదు. ఆయనతో పోలిసినప్పుడు తెలుగుదేశం Chandrababu కు ఆ ఇబ్బంది ఉంది. ఎందుకంటే మహా అంటే నూరు నుంచి నూట ఇరవై ఐదు నియోజకవర్గాల్లోనే Chandrababu ఇవ్వగలడు. అది కూడా తెలుగుదేశానికి బలమైన ప్లేసులనే ఇటు జనసేన అడుగుతుంది, అటు బీజేపీ అడుగుతుంది. అది కూడా ఒక ప్రాబ్లం. గెలవదనుకున్న చోట పోటీ తక్కువే ఉంటారు ఎప్పుడైనా. ఖచ్చితంగా గెలుస్తాయనే నియోజకవర్గాల్లో పోటీ బలంగా ఉంటుంది. ఇప్పుడు ఈయన అడిగిన Vijayawada వెస్ట్లో ఆల్రెడీ జలీల్ ఖాన్ పోటీలో ఉన్నాడు. తర్వాత దాన్ని జనసేన అడుగుతూ ఉంది. జనసేన నుంచి పోతిన మహేష్ ఆయన క్యాంపెయిన్ చేసుకుంటున్నాడు. ఈ కాంటెక్స్ట్లో జనసేన కాకుండా ఈయనకి ఇస్తారనేది ఒక డౌట్. బీజేపీతో పొత్తు ఖరారు అయితే బీజేపీ కూడా ఈ సీట్ అడుగుతూ ఉంది. సో ఇది జనసేనకి ఇవ్వాలా, బీజేపీకి ఇవ్వాలా, తెలుగుదేశంలోకి ఇస్తే ఎవరికి ఇవ్వాలి, ఇది పెద్ద హెడ్ఏక్. ఇక అనకాపల్లి విషయం కూడా అలాగే ఉంది. అనకాపల్లిలో తెలుగుదేశానికి సంబంధించి అయ్యన్న పాత్రుడు ఎప్పటి నుంచో గొడవ పడుతున్నాడు. నా కొడుకు విజయ్కి ఇవ్వండి, అతను ఐటీడీపీలో ఉన్నాడు, తెలుగుదేశంలో యాక్టివ్గా పనిచేస్తున్నాడు, తనకు అన్ని రకాలుగా అర్హత ఉంది, అతనికి అక్కడ ఇవ్వండి, నాకు నర్సీపట్నం ఎమ్మెల్యే ఇవ్వండి అని అడుగుతున్నాడు. కానీ Chandrababu కుటుంబానికి ఒకరికే ఇస్తానని ఆయన చెప్తున్నాడు. అందువల్ల అక్కడ అయ్యన్న పాత్రుడు అక్కడ ఖర్చు వేసుకొని కూర్చున్నాడు అనకాపల్లి. ఇంకొక పక్క కొణతాల రామకృష్ణ జనసేనలో చేరాడు. అతను యాక్చువల్గా అతనికి అనకాపల్లి మీద కన్ను ఉంది. అతను తెలుగుదేశంలో చేరదామనుకుని ట్రై చేశాడు. మళ్ళీ తెలుగుదేశంలో ఇక్కడ పోటీ ఎక్కువ ఉంది, జనసేనకి వెళ్ళి జనసేన ద్వారా జనసేనకి సీటు లాక్కోగలిగితే మనకు పోటీ ఉండదని అనకాపల్లి నుంచి చేద్దామని కొణతాల రామకృష్ణుడు జనసేనలో చేరాడు. కానీ ఇప్పుడు నాగబాబు అక్కడ మళ్ళీ టెస్ట్ వేస్తున్నాడు. నాగబాబు కూడా అనకాపల్లిలో సీటు కోసం ట్రై చేస్తున్నాడు. ఆల్రెడీ పాయకరావుపేట, నా ఈ అనకాపల్లి నియోజకవర్గంలో ఉండే పాయ పాయకరావుపేట జనసేన కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశాడు. ఇప్పుడు లేటెస్ట్గా యలమంచిల్లో ఇల్లు కూడా తీసుకున్నాడు ఆయన. ఈ యలమంచిలు కూడా పాయ మన అనకాపల్లి డిస్టిక్లోనే ఉంటుంది. సో అక్కడ ఇల్లు తీసుకున్నాడు, అది కన్ఫామ్ కూడా చేశాడు. ఇప్పుడు అందుకని నిన్న వెళ్ళి పవన్ కళ్యాణ్ని ఈయన కలిసి వచ్చాడనమాట. సో ఇలాంటి కాంటెక్స్ట్లో అక్కడ విపరీతమైన ప్రెజర్ ఉంది. ఇదన్నీ కాకుండా అక్కడ ఇంకొక కొత్త పేరు వినిపిస్తుంది. అదేంటంటే ఎన్ఆర్ఐ ఆయన బిజినెస్ మ్యాన్ దిలీప్ చక్రవర్తి, ఆయనకిద్దామని Chandrababu అనుకుంటున్నాడని ఆయన కూడా ప్రచారం చేసుకుంటున్నాడు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఖచ్చితంగా అయితే బుద్ధా వెంకన్నకి సీట్ అయితే వచ్చే పరిస్థితి కనబడలే. కానీ ఈ రక్త డిమాండ్ ఏదైతే ఉందో, ఎవరో కామెంట్ పెట్టారు, నా రక్తమే నా సీటుకు పెట్రోలు అని. సో అలాగే ఆయన రక్తంతో రాశాను అది ఉంది కదా రిక్షావాడు పాట, అటువంటి పాట పాడుకుంటున్నాడు. మరి ఆయన ఏమైపోతాడు అనేది ఇప్పుడు అందరూ భయపడుతున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు.
Okay sir, thank you so much sir.